Hyderabad Disaster Response and Asset Protection Agency Commissioner Ranganath కీలక ప్రకటన చేశారు. గతేడాది జూలై పంతొమ్మిదిన హైడ్రా ఏర్పడిందని, అంతకు ముందు ఉన్న ఇళ్లతో పాటు అనుమతులు పొంది నిర్మాణ దశలో ఉన్న భవనాల జోలికి వెళ్లమని స్పష్టం చేశారు. హైడ్రా ఏర్పడిన తర్వాత అక్రమ కట్టడాలు నిర్మిస్తే వాటిని తొలగిస్తామని తెలిపారు. Hyderabad Disaster Response and Asset Protection Agency అంటే కూల్చివేతలు, ధ్వంసం కాదని, పర్యావరణ హితమైన నగర అభివృద్ధికి దోహదం చేసే సంస్థగా అందరూ గుర్తిస్తున్నారని హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్పష్టం చేశారు. గతేడాది జూలై పంతొమ్మిదిన హైడ్రా ఏర్పడిందని, అంతకు ముందు ఉన్న ఇళ్లతో పాటు అనుమతులు పొంది నిర్మాణ దశలో ఉన్న భవనాల జోలికి వెళ్లమని క్లారిటీ ఇచ్చారు. ప్రతి ఒక్కరికి సొంతింటి కల ఉంటుందని, ఈ కలను సాకారించడంలో బ్యాంకుల పాత్ర అత్యంత కీలకమైందని అన్నారు. ఇల్లు కొనేందుకు రుణాలిచ్చే ముందు అన్ని విధాలా సరిచూసుకోవాలని ఈ మేరకు బ్యాంకర్లకు హైడ్రా కమిషనర్ రంగనాథ్ సూచించారు. తాజాగా Institution of Valuers Registered Valuers Foundation I O P Hyderabad branch ఆధ్వర్యంలో ట్రాన్స్ఫర్మేటివ్ ఏరాలో వాల్యుయేషన్ అనే అంశంపై జరిగిన జాతీయ సదస్సులో హైడ్రా కమిషనర్ రంగనాథ్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో హైడ్రా లక్ష్యాలు, దాని విధి విధానాలను వివరించారు. ప్రస్తుతం ఎక్కడ చూసినా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ పెరిగిపోయిందని అన్నారు. స్థిరాస్తుల విలువ నిర్ధారించడంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎంతో ఉపయోగకరంగా ఉన్నప్పటికీ క్షేత్రస్థాయి పరిశీలన కూడా అంతే ముఖ్యమని స్పష్టం చేశారు. టెక్నాలజీ మానవ పరిశీలనకు ప్రత్యామ్నాయం కాదని రంగనాథ్ తెలిపారు. ఏఐ అనేది ఒక సాధనం మాత్రమేనని, తుది నిర్ణయం తీసుకునే అధికారం మనిషికే ఉంటుందన్నారు. హైదరాబాద్ మహానగరానికి వరద ముప్పు రాకుండా తీర్చిదిద్దాలనేది హైడ్రా కీలక లక్ష్యమని హైడ్రా కమిషనర్ రంగనాథ్ తెలిపారు. ఈ నేపథ్యంలోనే గొలుసుకట్టు చెరువులను పునరుద్ధరించి వాటిని పూర్తి స్థాయిలో పరిరక్షించేందుకు హైడ్రా ప్రయత్నిస్తుందన్నారు. చెరువులు, నాలాలు, పార్కులతో పాటు రహదారుల ఆక్రమణలను, నిర్మాణాలను నిర్మూలించేందుకు హైడ్రా ప్రాధాన్యతనిస్తోందని అన్నారు.